Nellore జిల్లా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో ముస్లింలు నల్ల జెండాలతో భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి వామపక్ష పార్టీలు, congress పార్టీ తదితర స్వచ్ఛంద సేవా సంస్థలు మద్దతు పలికాయి. ఈ నిరసన ర్యాలీ దగ్గర సెంటర్ నుండి బయటకు బయలుదేరి బస్టాండ్ సెంటర్ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు సాగింది. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద బైఠాయించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం ఏఎస్పేట తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
ఇది కేవలం ఒక మతానికి సంబంధించి కాదు, ఈ దేశంలో ఉండే ప్రతి పౌరుడి హక్కు కూడా ఇది. రాజ్యాంగం అంటే ఏ ఒక్క ముస్లిందో, ఏ ఒక్క క్రిస్టియన్దో, ఏ ఒక్క హిందువుదో కాదు. రాజ్యాంగం అంటే భారతీయులది. భారత రాజ్యాంగంపై నిర్మితమైన ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మైనారిటీల్ని, దేశ ప్రజల్ని మోసం చేశాయి. ఈ మోసానికి నయవంచనగా మరలా రాష్ట్ర ప్రభుత్వం కూడా మోసం చేయడం జరిగింది. దీనిని ఖచ్చితంగా సమాజంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇందులో ఇరవై ఐదు సంవత్సరాలు కానీ కనీసం ముస్లింలు కాకపోతే మన దర్గాకి ఏదన్నా ఇవ్వాలన్నా గానీ, మసీద్కి ఏదన్నా ఇవ్వాలన్నా గానీ ఇచ్చేదానికి హక్కు లేదంట. ఎవడబ్బా సొత్తిస్తున్నారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. నా డబ్బు, నా ఆస్తి, నా హక్కుని నేను ఈ రోజు తీసుకొచ్చి ఒక దర్గాకో మసీదుకో ఇవ్వాలంటే మీరు చట్టం చేయాలా? దాన్ని మీరు చేసిన చట్టం కూడా రాజ్యాంగానికి లోబడి ఏమైనా ఉందా? రాజ్యాంగ హక్కుల్ని తొంగలో దొక్కి ఈ రోజు మీరు హక్కుల్ని కాలరాస్తూ చట్టం చేశారు. ఈ చట్టాల్ని ఖచ్చితంగా ప్రతి భారతీయుడు కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ముస్లింలకి వక్ఫ్ బోర్డు చట్టం అన్నారు, రేపు క్రిస్టియన్స్ కి చట్టం చేయకుండా ఉండరు, హిందువుల గురించి కూడా చట్టాలు చేయకుండా ఉండరు. వీటిలన్నింటినీ కూడా ఖండించాలి అంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైతే చట్టాలు చేస్తున్నారో వాటిని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ రోజు ఏఎస్పేటలో ప్రతి సోదరుడు కూడా కలిసి ఈ యొక్క రాజ్యాంగ వ్యతిరేకంగా రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ చట్ట సవరణలకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేయడం జరిగింది. ఎంఆర్ఓ కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇది ఇక్కడితోనే ఆగదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎంత దూరమైనా వెళ్ళి ఏదైతే గతంలో రైతులు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వాళ్ళు రాజ్యాంగానికి స్ఫూర్తిగా, లౌకిక రాజ్యాంగానికి స్ఫూర్తిగా వాళ్ళు వెళ్ళి వాళ్ళ హక్కుల్ని సాధించుకొని చట్ట సవరణలు ఏదైతే వాళ్ళు వెనక్కి తీయించుకున్నారో అదే స్ఫూర్తితో మేము.